నమస్తే, నేను నాయుడు యాదవ్. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఒక క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసి దానికి సంబంధించి కొన్ని విధి విధానాలు ఏ విధంగా ఆ ఎస్సీ వర్గీకరణ చేయాలనేది ఒక బేసిక్ అంచనాకైతే రావడం జరిగింది. జిల్లా యూనిట్గా, ఒక జిల్లాను ఒక యూనిట్గా తీసుకొని ఎస్సీ వర్గీకరణ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు తెలుస్తుంది. జిల్లా యూనిట్గా అంటే ఒక జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని ఆ జిల్లాలో ఉన్న జనాభా, ఎస్సీ జనాభా ప్రాతిపదికని తీసుకొని ఏ జనాభా, ఏ ఉపకులం ఎంతమంది ఉన్నారు దాని బేస్ మీద ఎస్సీ వర్గీకరణ చేపడితే మంచిదన్నట్టుగా, ఎవరికి కూడా నష్టం జరిగే అవకాశం ఉండదన్నట్టుగా నిన్న కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మాట్లాడడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, జిల్లా యూనిట్గా ఎస్సీ వర్గీకరణ, ఉపకులాల జనాభా ప్రాతిపదికగా రిజర్వేషన్లు, జిల్లాలో తమాషా ప్రకారం లబ్ధి, ఇలాగైతే ఎవరికి సమస్యలు ఉండవు. పొలిట్ బ్యూరో భేటీలో చంద్రబాబు. అంటే ఒక జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని ఆ జిల్లాలో ఉన్నటువంటి ఉపకులాలు ఏదైతే ఎస్సీలో ఉన్నటువంటి మాల, మాదిగ, అదేవిధంగా రెల్లి, అదేవిధంగా కొన్ని ఉపకులాలు పోసలోలు అంటారు. సో వీటిలన్నింటినీ బేస్ మీద ఈ కులాల ఉన్నటువంటి బేస్ని తీసుకొని వాళ్ళు ఎవరు ఎంతమంది ఉంటున్నారనేది తీసుకొని దాని ప్రకారం వర్గీకరణ చేపడితే బాగుంటుంది అన్నట్టుగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నిన్న పార్టీ నేతలకు దిశానిర్దేశాలు చేయడం జరిగింది.